భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం జరిగిన తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటానికి స్ఫూర్తినిచ్చిన వీరనారి చాకలి ఐలమ్మ, చిట్యాల ఐలమ్మ. నిజాం నవాబుకు, ఆయన తొత్తులైన భూస్వాములకు వ్యతిరేకంగా జరిగిన తెలంగాణ సాయుధ పోరాటంలో తన ఇల్లునే కార్యాలయంగా మార్చిందామె. 1895 సెప్టెంబర్ 26న సద్దుల బతుకమ్మ నాడు వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కృష్ణాపురంలో ఆమె జన్మించింది. చిన్న వయసులోనే పాలకుర్తికి చెందిన నర్సయ్యతో వివాహం జరిగింది. పాలకుర్తి పరిసరాల్లో మల్లంపల్లి దొర వద్ద కొంత భూమిని ఐలమ్మ కుటుంబం కౌలుకు తీసుకుని సాగు చేసింది. ఇది పాలకుర్తి పొరుగునే ఉన్న విస్నూరు గ్రామానికి చెందిన దేశ్ముఖ్ రేపాక రామచందర్ రెడ్డికి కోపం తెప్పించింది. దొరగడిలో వంతుల వారిగా వెట్టి చాకిరీ చేసే ఐలమ్మ కుటుంబం సొంతంగా భూమి కౌలుకు తీసుకొని సాగు చేయడంలో సహించలేకపోయాడు. ఐలమ్మ భూమిని కాజేయాలని, ఆమె పండించిన పంటను గూండాలతో కొల్లగొట్టించాలని చూశాడు. ఐలమ్మ ఆంధ్ర మహాసభ నాయకత్వంలో ఎర్రజెండా పట్టింది, పోరాడింది. గుత్పల సంఘం సభ్యులు, గ్రామస్తులు సహకారంతో పంటను తరలించుకుపోవడానికి వచ్చిన గూండాలను తరిమికొట్టింది ఐలమ్మ. ఐలమ్మ సాధించిన ఈ విజయం తెలంగాణలో భూ పోరాటానికి నాంది అయింది. చివరకు రైతాంగ సాయుధ పోరాటం సాగి వేలాది ఎకరాలు సాగు చేసుకునే రైతుల పరం అయ్యాయి. ఐలమ్మ 1985 సెప్టెంబర్ 1వ తేదీన తుది శ్వాస విడిచారు. కేసీఆర్ ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రత్యేక చొరవ చేసి వెబ్ కమిటీ తెలంగాణ పాఠశాల విద్యలో ఆమె జీవితాన్ని పాఠ్యాంశంగా చేర్చింది. వరంగల్ జిల్లా పాలకుర్తి నియోజకవర్గ కేంద్రంలోని మార్కెట్ యార్డ్కు చాకలి ఐలమ్మ పేరు పెట్టి ప్రభుత్వం ఆమె పట్ల ఉన్న గౌరవాన్ని చాటుకుంది. అంతేకాదు, చిట్యాల ఐలమ్మను తెలంగాణ తల్లిగా గుర్తించి 2021 సెప్టెంబర్ 26 నుండి ఆమె జయంతి ఉత్సవాలను నిర్వహిస్తుంది. తెలంగాణ రైతాంగ పోరాట యోధురాలు, దొరతనాన్ని ధిక్కరించిన బహుజన దిశాలి వీరనారి చాకలి ఐలమ్మ గారికి వర్ధంతి సందర్భంగా ఆ ధీర వనితకు ఇవే మా ఘన నివాళులు.